భార్య భారతిరెడ్డి గారు. సో అక్కడ కూర్చొని అమరావతి గురించి అలాంటి మాటలు మాట్లాడడం నాకు తెలిసి వైసీపీ వాళ్ళు కూడా హర్షించకూడదు, వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయకూడదు. ఇది ఇంకొకటి ఏంటంటే అమరావతి అంటేనే జగన్మోహన్ రెడ్డికి ఒక రకమైన అక్కసు. ఎలాంటి అక్కసు అంటే 2019 డిసెంబర్ 17 సంథింగ్ ఆ డేట్లోనే అమరావతి రాజధాని కాదు, అమరావతి 3 రాజధానులు చేస్తానని చెప్పి ఆ రోజు నుంచి కూడా ఇమీడియట్ ఆ రోజు నుంచి కూడా విషం కక్కి అమరావతి రైతుల మీద ఎంత దాష్టికానికి ఒడిగట్టారో మీరందరూ చూశారు. చాలా మంది అమరావతి మహిళా రైతులు అమరావతి గురించి మాట్లాడేటప్పుడు అప్పుడు మన ఇప్పుడు మండలి మన బొత్స సత్యనారాయణ గారు ఆయన ఆ రోజు అదొక శ్మశానం అని మాట్లాడిన సందర్భాన్ని కూడా ఈ రోజు గుర్తు చేయాలి. అట్ the same time ఒకనొక సందర్భంలో కొంతమంది అది అమరావతి కాదు కమరావతి అని చెప్పి మాట్లాడిన సందర్భాన్ని కూడా ఈ రోజు మీకు గుర్తు చేయాలి. అంటే ఇది స్టెప్ బై స్టెప్ ఈ రోజు ఏదో అక్కసుగా బయటకు వచ్చి అమరావతి గురించి మాట్లాడిన సందర్భాలు కాదు ఇవి. ఆ రోజు నుంచి వాళ్ళ అధికారంలో ఉన్న దగ్గర నుంచి కూడా అమరావతి మీద ఒక అక్కసు వెళ్ళగక్కి ఆ అమరావతి ఆ రోజు ఈ రోజు మన రాజధాని అని ధైర్యంగా చిన్న పిల్లోడి దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చెప్పుకోగలుగుతున్నారంటే కొంతమంది కొన్ని వేల మంది రైతుల తాలూకా త్యాగం అండి అది. సుమారుగా 34,000 ఎకరాలు కావాలి అంటే ఒక పైసా ఆశించకుండా రాష్ట్ర రాజధాని గురించి మా భూములు మేము ఇస్తామని చెప్పి ముందుకొచ్చి కేవలం chandrababu naidu గారి మీద ఉన్న నమ్మకంతో ఆ రోజు ముందుకొచ్చి అంతమంది రైతులు ఆ రోజు రాజధానికి రైతులు అందరూ కూడా భూములు ఇస్తే దాంట్లోని శాసనసభను ఏర్పాటు చేసుకుని 2012 2017లోనే అక్కడి నుంచి మన కార్యకలాపాలని కొనసాగించిన పరిస్థితి మర్చిపోయారా ఆ రోజు? అదే అసెంబ్లీలో చాలా సందర్భాల్లో మీరు కూడా అక్కడి నుంచి మాట్లాడిన సందర్భాలు కూడా మర్చిపోయారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ తర్వాత మీరు వచ్చిన తర్వాత కనీసం సెక్రటేరియట్ మొహాన్ని కూడా చూడకుండా కనీసం కేబినెట్ మీటింగ్ ఏదో ఎప్పుడో 3 నెలలకోసారి 4 నెలలకోసారి ఒక్కసారి సెక్రటేరియట్కి వెళ్ళొచ్చి ఆ సెక్రటేరియట్ అంతా కూడా నాశనమైపోయే పరిస్థితులు కనిపించే పొజిషన్ కూడా మీరు చూశారు. అదే అమరావతి రైతులు బయటకు వచ్చి అమరావతిని రాజధానిగానే ఉంచాలని చెప్పి చెప్పడానికి అమరావతి మహిళా రైతులు వస్తే ఆ మహిళా రైతుల గురించి ఎంత వల్గర్ గా మాట్లాడారండి. వాళ్ళు కట్టుకున్న చీరల గురించి కూడా తప్పుడుగా మాట్లాడిన సందర్భాలు మర్చిపోయారు అందరూను. ఆ అమరావతి రైతులు అందరూ కూడా సుమారుగా దగ్గర దగ్గర 270 మంది చనిపోయారండి అమరావతి రైతులు ఈ యాజిటేషన్ లో. సుమారుగా 1630 రోజులు వాళ్ళు యాజిటేషన్ చేశారు. ఇది కాక న్యాయస్థానం నుంచి దేవస్థానం అని చెప్పి అమరావతి నుంచి మన తిరుపతికి పాదయాత్ర చేశారు. 45 రోజుల పాటు పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్ర చేసిన టైంలో ఎంతమంది ఎన్ని అడ్డంకులు సృష్టించారు. వాళ్ళు తింటున్న భోజనంలో మట్టి కొట్టారండి. మనకు అన్నం పెట్టిన రైతులు ఈ రోజు మన రాజధాని గురించి భూములు ఇస్తే అదే రైతుల కంచాల్లో ప్లేట్లలో మట్టి పోసిన సందర్భాలను కూడా ఈ రోజు నేను గుర్తు చేయాలి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే ఈ రోజుకి ఈ రోజు ఎవడో ఒక వ్యక్తి వచ్చి సాక్షి ఛానల్లో కూర్చుని మాట్లాడేసి వెళ్ళిపోతే అది కాదు మనం తీసుకోవాల్సింది. అంటే దీని వెనకాతలు ఎలాంటి కుట్ర నడుస్తుంది, దీని వెనకాతల తనకు కుట్రదారులు ఎవరు అన్నది మెన్షన్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు మీకు ఇంత డీటెయిల్ గా నేను మాట్లాడుతున్నాను. అట్ the same time ఆ రోజు అమరావతి నుంచి వాళ్ళందరూ పాదయాత్రగా వెళ్ళేటప్పుడు నేల మీద భోజనం, టాయిలెట్లు అండి, ఆడవాళ్ళకి పెట్టిన టాయిలెట్లు ఒక టెంట్ వేసి భోజనం చేస్తారంటే ఆ టెంట్లు కూడా పీకించేశారు. టాయిలెట్లు కూడా లేకపోతే ఆడవాళ్ళు ఎంత ఇబ్బంది పడి రోడ్డు మీద కూర్చుని తిన్న సందర్భాలు, నేల మీద కట్టిక నేల మీద తిన్న సందర్భాలు కూడా మనం చూసాం. అంటే అటువంటి పరిస్థితి నుంచి మళ్ళా ఆ రోజు అమరావతి రైతులను కాలిబూట్లతో పొట్టలో తన్నారు, జుత్తు పట్టుకుని ఈడ్చారు, అనకూడని మాటలు మాట్లాడారు, వాడరాని మాటలు మాట్లాడారు. అఫీషియల్ పేజ్ లోని సోషల్ మీడియాలో చాలా వల్గర్ గా వాళ్ళ గురించి వాళ్ళ ఫ్యామిలీస్ గురించి మాట్లాడారు. ఆఖరికి మంత్రులతో సైతం మీ ఊర్లోని మీ ఇళ్లలో మగాళ్ళు లేరా అని మాట్లాడారు. ఇవన్నీ మాట్లాడిన భరించి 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 ఒక్కసారిగా మ్యాండేట్ ఇచ్చారు. ఈరోజు chandrababu naidu గారు వచ్చారు. ఈరోజు అమరావతి అంటే అతగాడికి గుర్తొచ్చిన పదం తప్పించి ఈరోజు అమరావతి అంటే నిజంగా ఇంద్రుడు పరిపాలించిన ప్రదేశాన్ని అమరావతి అంటారు. ఎన్నో chandrababu naidu గారు ఎంతో ఆలోచించి ఆ రాజధానికి ఆ పేరు పెట్టారు. దేవతలు నడియాడిన ప్రదేశాన్ని అమరావతి అంటారు. ఆ దేవతలు నడియాడిన ప్రదేశాన్ని అమరావతి అనేటప్పుడు దాన్ని వక్రీకరించి ఆ వర్డ్ నా నోటి నుంచి చెప్పడానికి కొంచెం ఇబ్బందిగా పడే పరిస్థితి. అది వేశ్యల రాజధాని, అది వేశ్యల రాష్ట్రము అని మాట్లాడుతూ ఉంటే ఎవరి గురించి మాట్లాడుతున్నావయ్యా నువ్వు? నీతో ఎవరు మాట్లాడిస్తున్నారు ఈ మాటలు? అమరావతి మీద ఎందుకంత అక్కసు? ఈ రాష్ట్రంలోని చాలా మంది ఇంతకు ముందు పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్ళిపోతే కేవలం chandrababu naidu గారి మొహం చూసి, పవన్ కళ్యాణ్ గారి మొహం చూసి, లోకేష్ గారు చేస్తున్న కృషిని చూసి ఈ రోజు పరిశ్రమలు వాళ్ళకి వాళ్ళగా వచ్చి మేము పలానా చోట పరిశ్రమలు పెడతామని చెప్పే పరిస్థితి కూడా ఈ రోజు మనందరికీ కనిపిస్తా ఉంది. నీకు అమరావతి అనేసరికి నీకు కనిపించినది ఏదో ఒక కావాలని బురద జల్లే కార్యక్రమంలో వేశ్యల రాజధాని అని చెప్పి మాట్లాడేవే తప్పించి, అదే అమరావతికి సంబంధించి ఈ రోజు 77,250 కోట్ల అంచనాలతోని పనులు ఏకకాలంలో చేపట్టడానికి సిద్ధం చేసిందన్న సంగతి నువ్వు ఎందుకు మర్చిపోయావా? లేకపోతే అదెందుకు నువ్వు మాట్లాడలేదు? అదేవిధంగా 49,000 కోట్ల పనులకి ఇప్పటికే టెండర్లు కూడా ఖరారు చేసిన పరిస్థితి. ప్రపంచ బ్యాంకు ఏడీబీలను ఒప్పించి ఆగమేఘాల మీద 15,000 కోట్ల ఆర్థిక సాయం వచ్చేలా చేసిన పరిస్థితి. అన్నిటికీ మించి అమరావతి పునర్నిర్మాణం గురించి మొన్నే సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి మళ్ళా తిరిగి శంకుస్థాపన చేసి వెళ్తే అటువంటి అమరావతి మీద ఎంత దారుణమైన పదాలు ఉపయోగించాడండి ఆయన. ఈ రోజు మనం చూసుకుంటే ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి, రైల్వే లైన్ దగ్గర నుంచి, ఎన్నో విద్యా సంస్థల దగ్గర నుంచి ఇవన్నీ అమరావతి చుట్టుపక్కల వచ్చి అమరావతి సాక్షాత్తు 2047కి ఒక 2047 విజన్ తో పనిచేస్తున్న ఒక మన ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు పనితీరు చూసి ఓర్వలేక ఈ రోజు నువ్వు మాట్లాడిన మాటలు, మాట్లాడిస్తున్న మాటలు, మాట్లాడిన మాటలు అని మాత్రం నేను అనట్లా, ఇవన్నీ మాట్లాడిస్తున్న మాటలు. అతను ఒక ఎడిటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయ్యుండి ఒక 15 డేస్కి ఒకసారి ఏదో ఛానల్ వచ్చే ఒక పేపర్కి, ఇంగ్లీష్ పేపర్కి సంబంధించి ఒక ఎడిటర్గా పనిచేస్తూ నోట్లోంచి అలాంటి పదాలు దొర్లుతున్నాయంటే, ఇది కూడా సాక్షి టీవీ ఛానల్లో కూర్చొని 5,000 7,000 రూపాయలు తీసుకొని మాట్లాడిస్తున్న మాటలా ఇవి? ఒక్కసారి ఇంకొక విషయం కూడా చెప్పాలి, ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ రోజు వరకు that person ఎవరో ఎవరికి తెలియదు, ఎవరో సమ్వన్ ఒక ఎడిటరు అది. ఈ రోజు నీ కుటుంబం కూడా ఎవరికి తెలియదు. కానీ ఈ రోజు పరిస్థితి ఏమైందిరా అంటే, నీ కుటుంబంలో నీ భార్య ఫోటోని ఈరోజు సోషల్ మీడియాలో పెడుతున్నారు, నీ కూతురి ఫోటోని ఈరోజు సోషల్ మీడియాలో పెడుతున్నారు. అంటే నువ్వు నీ నాయకుడు తాలూకా మొహంలో నవ్వు చూడటానికో, లేకపోతే నీ నాయకుడు తాలూకా ఆ 5,000 రూపాయలకో 7,000 రూపాయలకో సాక్షాత్తు ఈ కృష్ణంరాజు అన్న వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా వీధిలోకి పెట్టేసుకున్నాడంటే ఒక్కసారి మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా. ఈ రోజు మేము ఒకటి చెప్తున్నామండి, సాక్షాత్తు భారతీరెడ్డి గారి గురించి తప్పుడుగా మాట్లాడి సోషల్ మీడియాలో తప్పుడుగా మాట్లాడారని మా పార్టీ మనిషి అయినా కూడా కిరణ్ ఇమీడియట్ గా అరెస్టు చేసి, మేము ఒకటేంటంటే స్త్రీల పట్ల మాకున్న గౌరవాన్ని మేము ఆ రోజు మేము చూపించాం. ఎందుకంటే ఎవరైనా స్త్రీ మహిళ మహిళే, మహిళను ఎవరు కూడా కించపరచకూడదు అనే ఉద్దేశంతో ఆ రోజు ఇమీడియట్ గా పార్టీ సింపథైజర్ అయినప్పటికీ కూడా అతను మాట్లాడిన మాట తప్పు అని చెప్పి ఇమీడియట్ గా మేము అరెస్ట్ చేసి వెళ్ళాం. ఏమంటే భారతదేశం అంటేనే మహిళల్ని గౌరవించే దేశం. అసలు మన సంస్కృతిలోనే మహిళల గురించి గౌరవంగా ఉంటది. భరత మాత అంటామండి, తెలుగు తల్లి అంటామండి. అటువంటి భరతమాతని, తెలుగు తల్లిని కూడా ఈ రోజు నువ్వు ఏ రంగంలోకి దింపేసావో ఒక్కసారి ఆలోచిస్తున్నావో జగన్మోహన్ రెడ్డి? ఎస్, నేను జగన్మోహన్ రెడ్డి గురించే మాట్లాడతా. సాక్షి పేపర్ నీది, సాక్షి పేపర్ చీఫ్ మీ మిస్సెస్ భారతీరెడ్డి గారు. అటువంటి భారతీరెడ్డి అపోజిషన్ లో ఉన్న భారతీరెడ్డి గారి గురించి మాట్లాడితేనే మా గవర్నమెంట్ ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంది. సోషల్ మీడియా వేదికగా ఏ మహిళల గురించి మాట్లాడినా కూడా మేము యాక్షన్ తీసుకున్నాము. అలాగని ఈ రోజు నీ ఛానల్లో కూర్చొని ఇష్టానుసారంగా మాట్లాడదాం. దీనికి ఆద్యం కూడా నాకు తెలిసి రీసెంట్ గా తిరుపతిలో ఒక మీటింగ్ అయింది. ఈ Sakshi channel Chevireddy Bhaskar Reddy some co batch తో మేము ఒక తీర్మానం చేసుకున్నారు వాళ్ళు, మేము గవర్నమెంట్ మీద మేము పోరాటం చేస్తాము. ఇదేనా పోరాటం అంటే? అంటే ఈ రోజు రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి, రాష్ట్రంలో ఉద్యోగ కల్పన జరుగుతుంది, రాష్ట్రం అభివృద్ధి పదవులకు ముందుకెళ్తుంది, దానికి నీకు అక్కసు. ఆ అక్కసుని ఎలా వెళ్ళగక్కాలి అంటే ఆడవాళ్ళ దొరికారు, ఆడవాళ్ళ గురించి అంత నీచంగా మాట్లాడతావా?
అంటే అదే ప్రాంతంలో ఇప్పుడు ఏ ప్రాంతాన్ని అయితే నువ్వు వేశ్యల రాజధాని అన్నావో అదే ప్రాంతంలో ఎంతమంది మన సోదరీమణులు ఉన్నారు, ఎంతమంది మీ సోదరీమణులు ఉన్నారు, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు. నువ్వు మాట్లాడేటప్పుడు కనీసం ఆ కామన్ సెన్స్ లేకుండా ఎలా మాట్లాడగలిగించావు? ఈ రోజుకి కూడా ఎక్కడైనా ఏదైనా జరిగితే బయటకు వచ్చి ఏం చేస్తున్నారు, అలా చేస్తున్నారని చెప్పి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో నోటుకొచ్చినట్టు మాట్లాడే వాళ్ళు ఈ రోజు ఈ విషయం గురించి ఎందుకు వైఎస్ఆర్సీపీ లీడర్స్ ఎవరు మాట్లాడట్లా? ఎందుకు భారతీరెడ్డి గారు, అమ్మ భారతీరెడ్డి గారు, చాలా గౌరవంతో మిమ్మల్ని అడుగుతున్నా. నేను ఒక చీఫ్, ఒక పేపర్ చీఫ్, ఒక సాక్షి ఛానల్ గాని పేపర్ గాని చీఫ్ ఒక మహిళ అయినందుకు నిజంగా గర్వపడాలి. ఎందుకంటే ఒక మహిళ నడుపుతోంది అని చెప్పి నేను కూడా గర్వంగా ఫీల్ అవుతా, ఒక మహిళ నడుపుతోంది అని. కానీ మీరు ఒక మహిళగా నడుపుతున్న మీ ఛానల్లో, మీరు ఒక చీఫ్ గా ఉన్న మీ సాక్షి పేపర్లో అమరావతి గురించి, రాష్ట్రం గురించి మీ తాలూకా డిస్కషన్, మీ ఛానల్ తాలూకా డిస్కషన్ ఇంత నీచంగా మాట్లాడితే కనీసం బయటకు వచ్చి ఖండించిన పాపాన్ని ఎందుకు పోలేదు? దీని వెనకాతల మీ హస్తం ఉందా? లేకపోతే మీ వెనకాతల జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉందా? ఎందుకు నాకు ఇప్పటికీ అర్థం కానిది ఏంటంటే, అతగాడు ఏదో మాట్లాడాడండి, 150 ఆర్గనైజేషన్స్ ఉన్నాయి విజయవాడ పరిధిలోని, సో that నేను అందుకే ఇలా మాట్లాడాను అని దానికి ఏదో కొంచెం ఏదో టింకరింగ్ ఇస్తున్నాడు. ఎందుకు సంథింగ్ ఇక్కడ ఇంకొకటి కూడా నాకు అర్థం కానిది ఏంటంటే, that Kommineni Srinivas ఆ డిస్కషన్ మాట్లాడేటప్పుడు, సార్ ఇలా మాట్లాడితే మీ మీద పడతారేమో చూడండి అంటున్నాడే గాని, అరే నువ్వు మాట్లాడింది తప్పురా నాయనా, నువ్వు బ్యాక్ తీసుకో, సారీ చెప్పన్న పదం ఆ రోజు మాట్లాడలా. నేను మొత్తం చూసా. అది కూడా ఇతను దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. విజయవాడ పరిధిలో 150 ఆర్గనైజేషన్స్, ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ ఉన్నాయని. నేను నా క్యూరియాసిటీ కొద్దీ నాకు తెలియాలి కదా అని నేను హెల్త్ డిపార్ట్మెంట్ని అడిగా, అసలు ఎన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి ఈ ఫిమేల్ సెక్స్ వర్కర్స్ సంబంధించిన ఆర్గనైజేషన్స్ అంటే, స్టేట్ మొత్తం మీద చూసుకుంటే 109 ఉన్నాయి. అందులో మన్యంలోని అల్లూరి ఏఎస్ఆర్లోని లేవు ఆర్గనైజేషన్స్. సో అంటే ఎలాగా ఆంధ్రప్రదేశ్ ప్రైడ్ ని దెబ్బతీయడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అన్న విషయాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. అంటే అవాస్తవాల్ని ఏదో ఎక్కడో ఛానల్లో కూర్చొని నోటుకొచ్చినట్టు మాట్లాడేస్తే అవన్నీ నిజాలైపోతాయి. దాన్ని మేము మిగతా చిన్న చిన్న కట్ అండ్ పేస్ట్ చేసుకుని మేము సోషల్ మీడియాలో వదులుకుంటామంటే ప్రజలు చూస్తూ ఊరుకోవాలా? సిస్టమ్ చూస్తూ ఊరుకుంటుందా? సాధారణంగా ఒక వ్యక్తికి సంబంధించిన ఇష్యూస్ ని కూడా మాట్లాడేటప్పుడు చాలా ఆలోచించి మాట్లాడతాం. ఎంత మనం అంటే ఒక సంస్కారము, గౌరవము అన్న పదాలకి అర్థం లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఒక బంధాలకి బంధుత్వాలకి కూడా అర్థం లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. నేను ఇప్పటికీ అర్థం అవుతుంది నాకు. ఎస్, ప్రతి ఒక్కరు తల్లి గురించి చెల్లి గురించి మాట్లాడుతూ ఉంటే పోన్లే ఏం మాట్లాడతారులే వదిలేశాడు కదా అనుకుంటా. కనీసం తల్లి నిజంగా ఇప్పుడు అనిపిస్తుంది అతనికి ఎందుకు తల్లి అంటే గౌరవం లేదు, చెల్లి అంటే గౌరవం లేదు నాకు ఇప్పుడు అనిపిస్తుంది.
అరే సాక్షాత్ నీ ఛానల్లో ఒకటి బయటకు వచ్చి అమరావతి రైతుల గురించి కోపం నిజంగా తన్నుగా వస్తాను. అమరావతి ప్రజల గురించి, అమరావతి ప్రాంతం గురించి, రాష్ట్రం గురించి అంత నీచంగా మాట్లాడితే బుద్ధి జ్ఞానం ఉన్నవాడైనా అన్నం తినేవాడు ఎవడైనా కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీగా కూడా బయటకు వచ్చి ఇది నా పేపర్లో నా ఛానల్లో ఇలా జరిగింది కాబట్టి దీన్ని నేను ఖండిస్తున్నాను అన్న ఒక పదం ఉపయోగించాలి. ఆ పదం కూడా ఈ రోజు వరకు ఉపయోగించలేకపోతున్నాడంటే దీని వెనకాతల కుట్రదారుడు జగన్మోహన్ రెడ్డి అన్న సంగతి చాలా క్లియర్ గా అర్థమవుతుంది. అసలు నేను మీకు చూపించాలనుకుంటే ఇందులో ఎంతమంది రిజిస్టర్ అయి ఉన్నారో కూడా నేను అఫీషియల్ గా మీకు ఇవ్వగలను. అంటే ఎంత ఎంత దారుణంగా వాళ్ళు దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అన్నది మీకు చెప్తున్నా. అంటే ఒక నిందారోపణ చేయటం కానీ, అంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంటది అంటే వీళ్ళు ఏ రకంగా మహిళల్ని కించపరిచే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే ఏ కోసానా కూడా మహిళల మీద దాన్ని ఏమంటారంటే గౌరవం లేదు, మర్యాద లేదు. కనీసం స్త్రీ అన్న దాన్ని ఏమంటారంటే కనీసం చిన్నదైనా ఎవరైనా అయ్యో పాప మహిళ వదిలేయండి అంటారు. అది కూడా లేకుండా రాజకీయం మొత్తాన్ని భ్రష్టు పట్టించడానికి మహిళల్ని పావులుగా ఉపయోగించుకొని ఆఖరికి వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళల్ని కూడా రోడ్డు మీద పెట్టుకోవడానికి కూడా వెనుకాడకుండా ఈ రాజకీయాలు చేసే పరిస్థితి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఉపేక్షించేది లేదు. ఏదైనా మేము చేసే లీగల్ యాక్షన్ మేము ఎట్టి పరిస్థితుల్లోని కూడా తీసుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లోని చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఇందులోని ఎంతటి వారినైనా మాత్రం వదిలిపెట్టేది లేదు. ముఖ్యంగా నేనేం చెప్తున్నానంటే ఇప్పటికైనా కళ్ళు తెరిచి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అదేవిధంగా అమరావతి ప్రజలకి క్షమాపణ చెప్పి తీరాల్సిందే. జగన్మోహన్ రెడ్డే కాదు, భారతీరెడ్డి గారు కూడా బయటకు వచ్చి మీకు కనీసం పొలిటికల్ ఎథిక్స్ ఉంటాయి. నేను ఎందుకు ఈ పదం ఉపయోగిస్తున్నానంటే, అరే నువ్వు ఈ రోజు కొత్తగా వచ్చిన పొలిటీషియన్ కాదు. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను కొత్తగా వచ్చిన పొలిటీషియన్, నేను 10 సంవత్సరాల క్రితం వచ్చిన, నా వెనకాతల పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఏదీ లేదు. కానీ మీ నాన్న సీఎం, మీ నాన్న సీఎం పొజిషన్ లో ఉన్నారు, తర్వాత నువ్వు వచ్చావు, ఒక ఎంపీ చేసావు, ఒక అపోజిషన్ లీడర్ చేసావు, ఒక సీఎం చేసావు, మళ్ళీ ఈ రోజు ఒక ఎమ్మెల్యేగా ఉన్నావు. అంటే సుమారుగా దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాల నుంచి కూడా పొలిటికల్లో యాక్టివ్ పాలిటిక్స్ లో ఉన్నావు నువ్వు. అలాంటిది నీకు తెలియదా ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడించాలి అని? నోటికొచ్చినట్టు మాట్లాడేస్తే నీ ఛానల్లోని మేము వాళ్ళిద్దరిని తిట్టుకొని కూర్చుంటే అయిపోతుంది అనుకుంటున్నారా? వాళ్ళిద్దరిని వెనకాతలు, దీని వెనకాతల తాలూకా ఎవరు దీని అంతటిని చేయిస్తున్నారు, దీని అసలు కుట్రదారులు ఎవరు అన్నది కూడా అతి త్వరలోనే బయటకు తీస్తాం. అసలు కుట్రదారుల మీద కూడా చర్యలు ఉంటాయి.
సాక్షి టీవీ మీద, సాక్షి ఛానల్ మీద కూడా చర్యలు తీసుకోమని ఇప్పటికే చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. ఆ కంప్లైంట్స్ అన్ని ఆధారంగా కూడా చట్టపరంగా మేము ముందుకెళ్తాం.
సరే మేడం, ఇప్పుడు ఈ సమస్య సంబంధించి అక్కడ మహిళలు ఒక గందరగోళ వాతావరణం నెలకొంది. నిన్నటి నుంచి వాళ్ళు ఉద్యమం చేస్తున్నారు. సాక్షి ఆఫీసును కూడా ముట్టడిస్తామని కూడా చెప్తున్నారు మేడం. ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్తారు? ఇప్పుడు శాంతి భద్రతల ఇష్యూ కూడా సృష్టించాలని ఒక ప్లాన్ అనుకోవచ్చు ఇది.
ఎవరికై శాంతి భద్రతలు సృష్టించాలని ప్లాన్ కాదండి. ఎవరికైనా అమ్మ గురించి, చెల్లి గురించి, భార్య గురించి మాట్లాడితే, నేను చాలా సందర్భాలు ఇంతకు ముందు మాట్లాడాను, ఒక పదం ఉపయోగిస్తే చాలా కోపం వస్తుంది. ముందు వెళ్ళి ఎవరైనా మన ఇంట్లో ఆడపిల్లల గురించి ఏదైనా నీచంగా మాట్లాడినా, కొంచెం ఒక వర్డ్ జారినా ఫస్ట్ వెళ్ళి చేయలేగిస్తుంది, లేదా కాలర్ పట్టుకుంటాం, జనరల్గా జరిగేది. అలాంటిది రాష్ట్రంలో ఉన్న అమ్మలందరి గురించి మాట్లాడాడండి, మాట్లాడించారండి. రాష్ట్రంలో అందరు అమ్మల గురించి మాట్లాడించాడు, చెల్లెళ్ళ గురించి మాట్లాడించాడు, అక్కల గురించి మాట్లాడించాడు, భార్యల గురించి మాట్లాడించాడు, ఆడబిడ్డల గురించి మాట్లాడించాడు. మరి ఎందుకు కోపం రాదు? ఎందుకు కోపం రాదండి? కోపం వస్తుంది. నేను ఒకటే మాట్లాడుతున్నా, కోపం వస్తుంది, కానీ ఎక్కడా కూడా శాంతి భద్రత విఘాతం కలిగించకుండా చూసుకునే బాధ్యత డిపార్ట్మెంట్ పరంగా మేము తీసుకుంటాం. అంతేగాని మాకు బీపీలు వచ్చినాయి, ఓకే, మా అపోజిషన్లో మేము అపోజిషన్లో ఉండేటప్పుడు తీసుకెళ్లి ఆ రాళ్ళు ఇసిరి మా ఆఫీస్ని పగలగొట్టారు. ఎందుకు అలా చేశారని మీలాంటి సోదరుడు ఎవరో అడిగితే మా కార్యకర్తలకు బీపీలు వచ్చినాయి అన్నాడు. అంటే నిన్ను ఒక మాట మాట్లాడితేనే నీ కార్యకర్తలకి బీపీలు వచ్చి ఆఫీసులు పగలగొడితే, నిన్ను ఒక మాట అమరావతి దగ్గరికి వెళ్తే రాళ్ళు chandrababu naidu గారి బస్సు మీదకి రాళ్ళు విసిరితే అది భావస్వేచ్ఛ ప్రకటన అని ఆ రోజు నువ్వు వెనకేసుకొస్తే, మరి ఈ రోజు సాక్షిని ముట్టడించడంలో కూడా నువ్వు ఎదురు అనుకోవాలి కదా. అఫ్ కోర్స్ గవర్నమెంట్ పరంగా మేము తీసుకోవాల్సిన చర్యలు మేము తీసుకుంటాం.
మేడం, దేశ ప్రధాని నరేంద్ర మోడీ సైతం అమరావతి రాజధాని ప్రారంభానికి వచ్చేటప్పుడు దేవ రాజధాని అంటూ కూడా కొనియాడారు.
ఎస్,
సో అటువంటి రాజధాని పట్ల ఈ విధంగా ఒక ఛానల్లో డిబేట్లు పెట్టి ఒక జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? వీటిపైన ఎటువంటి చర్యలు ఉండవు?
యాక్చువల్గానండి నేను దీనికి పబ్లిక్ అంటే మీ పరంగా పబ్లిక్ కూడా నేను ఒక అప్పీల్ పెడుతున్నానండి. మీరు అన్నది చాలా వ్యాలిడ్ పాయింట్. ఎందుకంటే ఈ దేవ రాజధాని అని, దేవతల రాజధాని అని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ కూడా దీని గురించి మాట్లాడటమే కాదు, ఆ రకంగానే దాన్ని భావించి ప్రమోట్ చేసుకొని ఈ రోజు రాజధాని నిర్మాణం చేసుకుంటాను. ఇటువంటి నేపథ్యంలో బురద జల్లే పరిస్థితి నుంచి అత్యంత నీచంగా బురద జల్లే పరిస్థితికి వచ్చారంటే వీళ్ళకి చర్యలు ప్రభుత్వ పరంగా చట్టపరంగా చర్యలు మేం తీసుకున్నప్పటికీ కూడా ఈ విషయాన్ని ప్రజలు కూడా మర్చిపోకూడదు, ప్రజలు ఎవరూ కూడా దీన్ని సమర్థించకూడదు.
ప్రజలు కూడా దృష్టి పెట్టాలి. దయచేసి వాళ్ళందరికీ కూడా అప్పీల్ పెడుతున్నా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు మేము ఎంత మోటివ్తో మేము పనిచేస్తున్నాము. ఈరోజు అమరావతి రాజధాని గురించి 270 మంది చనిపోయారు. అదే అమరావతి రాజధాని గురించి 1630 రోజులు ధర్నాలు చేశారు. అటువంటి అమరావతి రాజధానికి ఈ రోజు ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి, కంపెనీస్ వస్తున్నాయి, రైల్వే లైన్ వస్తుంది, ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. ఈ రోజుకే 70,000 కోట్లకు పైగా ఈ రోజు ప్రణాళికను సిద్ధం చేసుకున్న ఇటువంటి తరుణంలో బురద జల్లే పరిస్థితిలో ఒక ఆడదాన్ని బయటకు తీసుకొచ్చి ఒక ఆడపిల్లల తాలూకా అంటే దాన్ని ఏమంటారంటే శీలాన్ని కించపరిచే విధంగా వీళ్ళు మాట్లాడే తీరు ప్రజలందరూ కూడా గమనించాలి, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. దీని మీద మేము చేసుకోవాల్సిన చట్టపరమైన చర్యలు మేము తీసుకున్నప్పటికీ కూడా దయచేసి పబ్లిక్ కి ఒక మహిళగా నేను అప్పీల్ పెడుతున్నా, దయచేసి అర్థం చేసుకోండి. ఇలాంటి వాళ్ళని మనం ఏం చేయాలన్నది మీకే వదిలేస్తున్నాం.
మేడం, ఆ డిబేట్ లో మాట్లాడుతూ ఒక ఇంగ్లీష్ పేపర్ లో కూడా ఈ కోసం వచ్చింది చదివానని చెప్పి ఆయన చెప్తున్నాడు.
ఆయన రాసుకున్న ఇంగ్లీష్ పేపర్ల గురించి మాట్లాడితే మనం ఏం చేయలేమండి. యాక్చువల్గా నేను తర్వాత చాలా సర్వేస్ నేను కూడా చూసాను. యాక్చువల్గా ఎవ్రీ టైం ఒక హెల్త్ గురించి ప్రతి ఒక్కరు కూడా కొన్ని సర్వేస్ బయట పెడతారు. ఆ సర్వేస్ విషయంలోని దాన్ని బేస్ చేసుకుని నోటుకొచ్చినట్టు మాట్లాడడం అనేది ఎంతవరకు న్యాయం? పోనీ నువ్వు నిజంగా సర్వే చూసేవు, సర్వేలో ఇలా రాసుంది అని చెప్పి మాట్లాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆయన మాట్లాడిన మాటలు బాగానే గుర్తు చేస్తారు, thank you so much. ఆయన మాట్లాడే మాటల్లో ఏముంది, ఇక్కడ ఇంతమంది సెక్స్ వర్కర్స్ ఉన్నారు, సో రాజధాని ప్రాంతాన్ని ఇంకా అలా మాట్లాడేస్తాం. ఇప్పుడు ఎవరో ఇప్పుడు మన ఊర్లో వస్తారు, కుష్ఠవ్యాధి నివారణ కేంద్రం అని పెడతారు. ఆ ఊర్లో అందరూ కుష్ఠవ్యాధి గ్రస్తులు ఉన్నట్ట దాని అర్థం. ఇప్పుడు ఎక్కడో నిరక్షరాస్యతకి నిర్మూలిద్దామని చెప్పేసి ఒక గ్రామంలో బోర్డు ఉంటుంది, అంటే ఆ ఊర్లో వాళ్ళందరూ నిరక్షరాస్యులని అర్థం. అరే అందులో ఉన్న వాళ్ళు కొంతమంది గురించి మాట్లాడే సందర్భాన్ని పక్కన పెట్టుకొని అందరికీ ఆపాదించి దాన్ని ఒక డిమోరలైజ్ చేసి, అంటే ఇది వ్యక్తిత్వ హననం కన్నా ఇంకా ఏదైనా పదం ఉందేమో చూడండి. ఇది మనల్ని ఒక రకంగా మానసికంగా చాలా హింసిస్తుంది. ఈ వర్డ్ మానసికంగా చాలా హింసిస్తుంది. ముఖ్యంగా మమ్మల్ని మహిళలుగా మమ్మల్ని ఎంత హింసిస్తుందో అట్ the same time ఆ మహిళను గౌరవించే ప్రతి జెంట్కి కూడా, ప్రతి పురుషుడికి కూడా అంతే పెయిన్ ఉంటుంది. సో అది లాజిక్లెస్ ఆర్గ్యుమెంట్ అనమాట. అది
ఆ డేటా కూడా ప్రిపేర్ చేసింది చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక జర్నలిస్ట్ అంట మేడం అది.
ఇప్పుడు దీని మీద ఏదైనా కేసు అయినా పెట్టారు మేడం ఆల్రెడీ ప్రభుత్వ పరంగా కానీ లేకపోతే బయట నుంచి కానీ, అంటే ఆల్రెడీ ప్రైవేట్ గా కానీ బయట నుంచి అమరావతి రైతులు కానీ ఎవరైనా కేసు పెట్టడం కానీ ఏమైనా కంప్లైంట్?
ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకుంటున్నామండి. ఆల్రెడీ కేసులు వాళ్ళందరూ కూడా కంప్లైంట్స్ పెట్టారండి. ఎవరివేర్ కంప్లైంట్స్ పెడుతున్నారు. అమరావతి రైతులు కూడా బయటకు వచ్చి వాళ్ళు మాట్లాడారు. ఇక్కడ కూడా అమరావతి రైతుల గురించి నిజంగా ఒక్కొక్కసారి చాలా బాధ ఆలే కాదండి. ఈ రోజు నేను కూడా ఆ యాజిటేషన్ లో పాల్గొన్నాను. అదే ముఖ్యంగా ఇక్కడ వైజాగ్ ప్రజలు కూడా అమరావతి రాజధానిగా రావాలని కోరుకున్న వ్యక్తులు ఉన్నారు. వైజాగ్ నుంచి అన్ని చోట్ల నుంచి వాళ్ళు పడినంత మానసిక క్షోభ నాకు తెలిసి ఎవరు పడుండ్రు.
నిజం, వాళ్ళు కట్టుకున్న చీర గురించి కామెంట్ చేశారండి, వాళ్ళు పెట్టుకున్న బొట్టు గురించి కామెంట్ చేశారండి, రైతులు ఎంత కాస్ట్లీ బట్టలు వేసుకుంటారని కామెంట్ చేశారండి. అరే భోజనం పెట్టే రైతు మంచి బట్టలు కట్టుకోకూడదని ఎక్కడైనా రూల్ ఉందా అని ఆ రోజు అడిగితే నోటుకొచ్చినట్టు మాట్లాడారండి. ఆ బాధలన్నీ పడ్డా మళ్ళా ఈ రోజు సేమ్ యాజ్ టీజ్ గా ఎందుకు మహిళలంటే ఇంత అక్కసు జగన్మోహన్ రెడ్డికి?